మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. ఈ రోజు నేను మీకు ఒక సరికొత్త విషయాన్ని పరిచయం చేయడానికి వచ్చాను. ఒకప్పుడు ఒక రూపాయికి నాలుగు చాక్లెట్లు వచ్చేవండి. ఇప్పుడు మాత్రం ఒక రూపాయి పెడితే అసలు ఏమీ రావట్లేదు. అలాంటి ఈ రోజుల్లో ఒక రూపాయికి ఒక ఇడ్లీ, అలా ఎన్ని ఇడ్లీలైనా లాగించేయొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇడ్లీలు తినేద్దాం పదండి. ఈ ఇడ్లీలను ముద్దుగా చిట్టి ఇడ్లీలను కూడా పిలుచుకుంటారండి. మరి ఆ చిట్టి చిట్టి ఇడ్లీలను తయారు చేస్తున్న తాతగారు మనతో పాటు ఉన్నారు. తాతగారితో మాట్లాడదాం. నమస్తే తాత, ఎన్ని ఏండ్ల నుండి మీరు ఈ పని చేస్తున్నారు?
నమస్తే అమ్మా. ముప్పై ఏళ్ళ చేయబట్టి రూపాయి ఇడ్లీ అప్పటి నుంచి రూపాయి రూపాయి పెట్టినాం. ఇప్పుడు కూడా అదే రేటు. చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చి తినిపోతారు ఇక్కడ. అట్లా ముప్పై ఏళ్ళ నుంచి ఇట్లే నడుస్తుంది. పబ్లిక్ కూడా మమ్మల్ని ఆదరిస్తారు.
ముప్పై ఏళ్ళ నుండి కూడా ఒకటే రూపాయికి ఒక ఇడ్లీ అని ఇస్తున్నారు కదా, మరి అప్పటికి ఇప్పటికి అన్నింటికి కూడా రేట్లు పెరిగాయి, మీకు ఏమనిపించట్లేదా?
ఏం అనిపించలేదు. ఒక కిలోలు వచ్చే లాభం ఇప్పుడు రెండు మూడు నాలుగు కిలోలు అమ్ముకుంటూ వస్తుంది. ఒకరి చేతి కింద ఉండకుండా మన సొంతం పెట్టుకుంటే బాగుంటది. ఇదే పోవచ్చు. వాళ్ళ చేతి కింద ఉంటే ఏంది, టైం ఉన్నప్పుడు పోవాలి, లేకుంటే లేదు. మనకు బాగలేదంటుకో సాత కాకుంటుంటే బంద్ చేసుకొని ఇంట్లో ఉండొచ్చు. అక్కడ ఎన్నో చాలా జీతం ఉంటే వాళ్ళు ఊరుకోరు కదా, రావాలి అని అంటారు. నేను హోటళ్ళలోనే జీతం ఉండి పని చేసిన.
మరి ఇక్కడ చిట్టి చిట్టి ఇడ్లీలు అమ్ముతున్నారు కదా, మీకు పని చేయడానికి ఎవరైనా ఉన్నారా మీతో పాటు?
ఎవరు లేరు, అంతా మేము కుటుంబ సభ్యులమే. మొత్తం మా మేమే చేసుకుంటాం సొంతం. ఎవరినైనా పెట్టుకుంటే మాకేం లాభం ఉండదు కదా. మళ్ళీ అట్లా లాభం ఉండకుండా మళ్ళా జీతం ఉండవలసి వస్తుంది. అట్లా ఉండకుండా మేమే చేసుకుంటాం సొంతంగా. మా అబ్బాయి వాళ్ళు, మా వాళ్ళు, మేము ఇంట్లో మా కోడలు గిట్ల ఉంటది, వాళ్ళు వాళ్ళు తయారు చేస్తారు, మేము తీసుకొచ్చి అమ్ముతాం.
పొద్దున ఇక్కడికి ఎన్నింటికి వస్తారు? ఏ టైం దాకా మళ్ళీ ఇక్కడ ఇడ్లీలు అమ్ముతారు?
మబ్బులో నాలుగింటికి లేస్తాం ఇంటికాడ, తయారు చేసుకొని ఈడికి వస్తాం. ఈడికి వచ్చినాక ఏడవుతుంది, ఏడున్నర వరకు ఇడ్లీ రెడీ అవుతుంది. ఆ లోపల పబ్లిక్ వస్తూనే ఉంటుంది. పబ్లిక్ కూడా మమ్మల్ని ఆదరిస్తారు. వాళ్ళతోటే మేము ఇట్లా ఇంత పెద్దగా అయినాం.
ప్రస్తుతం అయితే హ్యాపీగా ఉన్నారా?
ఇప్పటికైతే హ్యాపీగా ఉన్నాం. ముగ్గురు బిడ్డలు లగ్గాలు చేసినాం, అబ్బాయి లగ్గాలు చేసినాం. ఇప్పటికీ ఏది లేదు.
ఇదే ఇడ్లీల సంపాదన మీద.
ఇవి వీటి మీదనే వీటి మీదనే చేసినాం. పది కిలోల దాకా వేస్తాం, పది కిలోలు వస్తుంది.
మరి ఇక్కడ ఇడ్లీలు తింటున్న వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి. అసలు ఇడ్లీ అంటే కేర్ ఆఫ్ మున్సిపాలిటీ ఆఫీస్. అసలు పెద్ద పెద్ద హోటళ్ళు, చాలా హోటళ్ళు ఉన్నాయి, చాలా ఇడ్లీ సెంటర్లు ఉన్నాయి. అక్కడ ఓ బుద్ధి కాక మాకు ఇక్కడికి వచ్చి గత ఇరవై ఏళ్ళుగా నేను తింటున్నా. కానీ అదే టేస్ట్, అదే చట్నీ, అదే ప్రోడక్ట్ చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ ఎంతో మంచిగా చాలా మంచి అనుభూతి కలుగుతుంది.
మనం తిన్నా ఇంకా అసలు పది రూపాయలే కాదు, ఇక్కడికి వచ్చి యాభై రూపాయలే తింటాం, వంద రూపాయలే తింటాం. అసలు ఆ ఫీలింగే చాలా బాగుంటది. ఆయన చేత్తోని చేసిన చట్నీ కానీ ఆ ఇడ్లీ కానీ ఈ siddipetలో ఎక్కడ దొరకదు, చాలా బాగుంటది.
ఇక్కడ ఇడ్లీలు తయారు చేస్తూ వాళ్ళకి సర్వ్ చేస్తున్న ఆంటీ కూడా ఉంది. ఆంటీతో మాట్లాడదాం. నమస్తే ఆంటీ, ఎన్నేళ్ల నుండి మీరు ఇడ్లీలు తయారు చేస్తున్నారు?
నమస్తమ్మా. ముప్పై సంవత్సరాలు అవుతుంది. ముప్పై సంవత్సరాల నుంచి ఇదే దంద చేసుకుంటున్నాము. ఇదే ఇట్లా చేసుకొని ముగ్గురు బిడ్డల పెళ్లి చేసిన, కొడుకు పెళ్లి చేసిన, మేమే ముగ్గురం కష్టపడి ఇప్పటి వరకు అయితే చేసుకుంటున్నాం. వచ్చిన వాళ్ళకైతే సౌకర్యంగా ఇస్తున్నాం.
అంటే రూపాయికి ఒక ఇడ్లీ కదా, మీకు అందులో లాభ నష్టాలు అవి ఏం బేరీజ్ వేసుకుంటారు?
ఇక ఎన్ని వచ్చినా కానీ నష్టం వచ్చినా మనమే భరించుకోవాలి, లాభం వచ్చినా మనమే తీర్చుకోవాలి, అంతే కదా. అట్లనే అన్ని చేసుకుంటా ఉన్నాం ఇప్పటి వరకు అయితే ముప్పై సంవత్సరాల నుంచి.
ఒకే కుటుంబానికి సంబంధించిన వీళ్ళంతా కూడా రోజు ఇడ్లీలు తయారు చేస్తూ అందరికి సర్వ్ చేస్తున్నారు. మరి వారి కుటుంబ సభ్యులే మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
రూపాయికి ఒక ఇడ్లీ అనే ఆలోచన ఎవరిది?
అది మా నాన్నగారిదండి. రూపాయికి ఒక ఇడ్లీ అని మా నాన్నగారి. ఇది ఎందుకు అని అంటే అందరిలాగా ఇప్పుడు ముప్పై రూపాయలకు నాలుగు ఇడ్లీలు, ఇరవై రూపాయలకు నాలుగు ఇడ్లీలు కాకుండా కొ- కొంచెం కొత్తగా డిఫరెంట్ గా పెట్టాలి, జనాలను అట్రాక్ట్ చేయాలనే విధంతో ఆలోచనతోటి పెట్టాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఓకే, పర్లేదు, బాగానే ఉంది. స్టూడెంట్స్ కానీ, ఇవి లేబర్, ఇక్కడ లేబర్ అడ్డా ఉంటుంది, లేబర్ అడ్డా వాళ్ళు కానీ తక్కువ స్థాయి వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి వెసులుబాటు, వాళ్ళకి అందుబాటులో ధరలో ఉంది కాబట్టి మాకు కొంచెం హ్యాపీగా ఉంది. వాళ్ళు కూడా చ- చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాలుగు రోజులు మూడు రోజులు మేము బంద్ చేసినా కానీ వాళ్ళు కొంచెం బాధతోటి ఫీల్ అయ్యి మాకు వచ్చి ఎందుకు ఎందుకు బంద్ చేశారు అని చెప్పేసి అడుగుతున్నారు. మాకు వర్కర్స్ అంటూ ఎవరు లేరు, మేమే కుటుంబ సభ్యులు ఉన్నాం కాబట్టి ఫుట్పాత్ మీద మనకి ఎటువంటి కరెంటు బిల్లు, ఈ షట్టర్ కిరాయిలు ఎటువంటి ఏం లేవు. అదే లాభంగా మేము భావిస్తున్నాం. దానికోసం అని చెప్పేసి మేము అందరం కష్టపడి పని చేసుకుంటున్నాం. ఇప్పటికైతే దేవుని దయ వల్ల అంతా బాగే ఉంది. ఇడ్లీతో పాటు ఉప్మా కూడా ఉంది మా దగ్గర. ఇడ్లీ ఉప్మా రెండు ఉన్నాయి.
ఇంకో కస్టమర్ కూడా మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. హాయ్, ఇక్కడ చిట్టి ఇడ్లీలు తినడానికి వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
హాయ్, చాలా బాగా అనిపిస్తుంది. యాక్చువల్లీ ఒకసారి తిన్న తర్వాత నుంచి నాకు ఫేవరెట్ అయిపోయింది. సో ఫ్రీక్వెంట్ గా వస్తున్నా ఇక్కడికి.
ఎన్ని డేస్ నుండి వస్తున్నారు?
యాక్చువల్లీ మాకు తెలిసింది ఒక వన్ వీక్ ముందు. ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు ఫ్రెండ్స్ తో వచ్చాము. తర్వాత చాలా బాగుందని చెప్పేసి మా సీనియర్స్ ని కూడా తీసుకొచ్చాను, ఇట్లా ట్రై చేద్దామని చెప్పి. యాక్చువల్లీ వన్ రూపీకి వన్ ఇడ్లీ అంటే చాలా కష్టం. I don't know how they selling, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది నిజంగా. చాలా చాలా బాగుంది. వాళ్ళు చేయడం కానీ దాని ఇడ్లీ అనే కాదు, వాళ్ళు అద ఉప్మా కూడా పెడుతున్నారు. సో వాటి టేస్ట్ కూడా బాగుంది. Reasonable price and stomach fill అవ్వడానికి కూడా చాలా చాలా బెస్ట్ థింగ్ అనొచ్చు.
ఇక్కడ ఇంకో కస్టమర్ కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. నమస్తే అండి, ఏ విధంగా అనిపిస్తుంది చిట్టి ఇడ్లీలు?
నమస్తే అండి. యాక్చువల్లీ నా నెగిటివ్ ప్లేస్ ఇక్కడే, ఈ పక్కనే నా హౌస్ కూడా. నేను గత థర్టీ ఎయిట్ ఇయర్స్, నా age thirty eight years, thirty eight years నుంచి చూస్తున్నా. తిరుపతి పోతే లడ్డు కోసం వెయిట్ చేస్తాం కదా, మేము ఇక్కడ ఇడ్లీ కోసం ఉప్మా కోసం వెయిట్ చేస్తాం. ఆ పరిస్థితి ఎట్లయిపోయిందంటే వీళ్ళకి చెప్తున్నాం, మాకు నేర్పించండి, మేము కూడా ఒక బ్రాంచ్ పెడతాము, ఇంత బాగా అద్భుతమైన టేస్ట్ని అందించి ఇంత తక్కువ ధరకి ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. అసలు యాక్చువల్లీ వారానికి ఒకసారి, వారానికి మూడు రోజులు బంద్ చేస్తారు. మీరు బంద్ చేయకండి, మాకు నేర్పియండి, మేము సర్వ్ చేస్తాము. చాలా మంది వచ్చి చూసిపోతుంటారు పొద్దున్నే బండి మీద సిక్స్ ఓ క్లాక్కే వస్తారు, బండి ఓపెన్ అయిందా లేదా అని. యాక్చువల్లీ నేను ఇప్పుడు కూడా ఫోన్ చేసి వచ్చా, రాజు అని మా తమ్ముడే ఫోన్ చేసి ఓపెన్ చేసావా చేయలేదా షాప్ అని చెప్పి ఫోన్ చేసి వచ్చా. అట్లాంటి అద్భుతమైన టేస్ట్ని గత ముప్పై సంవత్సరాల నుంచి వీళ్ళు అందించడం చాలా ఆనందకరం. చాలా మంది ఆఫీసర్స్ కూడా సిద్దిపేటలో చాలా మంది ఆఫీసర్స్ కూడా ఇంటికి పార్సల్ వెళ్తుంది. ఇక్కడ ఉన్న గౌరవ శాసనసభ్యులు కానీ లేకపోతే నాయకులు కానీ ప్రజలు కానీ అందరూ ఈ ఇడ్లీని ఈ ఉప్మాని ఇష్టంతో తింటారు. చాలా తక్కువ ధర, పది రూపాయలు. కామన్ గా పది రూపాయలకి ఎక్కడ ఇడ్లీ రాదు. ఏ స్టార్ హోటల్ పోయినా కూడా మినిమం వంద రూపాయలు ఏందైతే టిఫిన్ రాదు. ఇక్కడ నిలబడి పది రూపాయలకు ఉప్మా, పది రూపాయల ఇడ్లీ తినడం అనేది చాలా సంతోషం. మళ్ళీ ఈ ఫుడ్ కూడా తొందరగా డైజెషన్ అయిపోయింది, చాలా బాగుంటది, న్యాచురల్ గా చేస్తారు వీళ్ళు. ముప్పై సంవత్సరాల నుంచి సేవ చేయడం చాలా ఆనందంగా అనిపిస్తుంది మేము సిద్దిపేటలో ఉండడం. ప్రతి ఒక్కరికి ఇప్పుడు కింది స్థాయి నుంచి అప్పర్ వరకు కూడా చాలా మంది హయ్యర్ ఆఫీసర్స్ కూడా వచ్చి తింటారు. కింది లేబర్ తింటారు, హయ్యర్ ఆఫీసర్ తింటారు. అంటే అంత సాత్వికంగా అంత జెన్యున్ గా ప్రిపేర్ చేస్తారు కాబట్టి ఈ ఇడ్లీని ఉప్మాని అందరూ ఆస్వాదించి తింటున్నారు. అది ఇది సిద్దిపేట గొప్పతనం, వాళ్ళ చేతి ఆ వాటం కూడా గొప్పతనం.
ఇక్కడ డైలీ వర్క్ కి వెళ్ళే వాళ్ళు పెద్దవాళ్ళే కాకుండా యూత్ కూడా చాలా ఇంట్రెస్ట్ గా వచ్చి చిట్టి ఇడ్లీలు తింటున్నారు. వాళ్ళతో కూడా మాట్లాడదాం. నమస్తే.
నమస్తే. మస్తు సూపర్ ఇడ్లీ ఈడ, చిన్న చిన్న ఇడ్లీ, సూపర్ ఇడ్లీ, ఇరవై రూపాయలు ఓన్లీ. మంచిగా ఉంది ఇడ్లీ అయితే. ఏ డైలీ వస్తూనే ఉంటాం మేము, స్కూల్ అప్పటి నుంచి వస్తున్నా. మళ్ళీ మస్తు తర్వాత ఇప్పుడు వచ్చినా నేను యాక్చువల్లీ హైదరాబాద్ లో ఉంటా, ఇప్పుడు ఈడ వచ్చి ఇప్పుడు తింటున్నా. అట్లా బెస్ట్ ఇడ్లీ ఇది. ఇప్పుడు గుర్తొచ్చి ఇప్పుడు తింటున్నా నేను, హ్యాపీ మరి హ్యాపీ తింటున్నా బండి. బెస్ట్ ఇడ్లీ ఇది.
ఇక్కడ చూసినా కూడా ఇడ్లీ రూపాయికి ఇడ్లీ అనేది కష్టం కదా, మరి ఇక్కడ
రూపాయికి ఇడ్లీ అంటే కష్టం, ఇప్పుడు దొరికే ఇడ్లీ కదా ఇడ్లీ అట్లా, అందుకోసం ఏడ దొరకదు ఇట్లా.
మీకెలా అనిపిస్తుంది చిట్టి ఇడ్లీలు తింటుంటే?
ఇది మేము స్కూల్ అప్పటి నుంచి తింటున్నాం, ఇప్పుడు హైదరాబాద్ లో ఉంటున్నాం. గుర్తుకొచ్చి ఇక్కడ వచ్చి మళ్ళా చూద్దామని వచ్చినాం. ఇక్కడనే అట్లే ఉంది బండి, తింటున్నాం. ఇక్కడ మంచిగా ఉంటది. వన్ రూపీస్ కి కష్టం ఎవరికైనా, ఇక ఈ డేస్ లో కష్టం అయినా కానీ వీళ్ళు మంచిగా సర్వ్ చేస్తారు. గుడ్ క్వాలిటీ మంచిగా ఉంటది.
ఇక్కడ మనతో పాటు మరో కస్టమర్ ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. హలో అండి.
నమస్తే మేడం.
ఈ చిట్టి ఇడ్లీ అనే కాన్సెప్ట్ కొత్తగా ఉంది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
నేను ఇక్కడ ఇప్పుడు నాకు నా వయసు ముప్పై మూడు సంవత్సరాలు. నేను ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ నేను టిఫిన్ చేస్తున్నా. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది సిద్దిపేటలో మొదటిది. ఇంకోటి వికటాకి చౌరస్తా దగ్గర జరిగింది. వీళ్ళు కూడా ఇదే ఇడ్లీ అమ్ముకుంటూ ఇన్ని సంవత్సరాల నుంచి గడపడం చాలా గ్రేట్ అది. మరియు ఈ రోజుల్లో కూడా ఒక రూపాయికి ఒక ఇడ్లీ, నిరుపేదలు వస్తారు, ఆడుకునే వాళ్ళు వస్తారు, వాళ్ళకు కూడా ఈ పది రూపాయలకి ఇడ్లీ, బయటకు పోతే నలభై రూపాయలకి ఇడ్లీ ఉంది, నలభై రూపాయల ప్లేట్ ఉంది, పది రూపాయలకు పది ఇడ్లీ ఇవ్వడం చాలా గ్రేట్ ఇక్కడ.
చూసారు కదండి చిట్టి ఇడ్లీల స్టోరీ. ఇడ్లీలు చిన్నవే కావచ్చు కానీ స్టోరీ మాత్రం చాలా పెద్దగా ఉందండోయ్. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, మీరు కూడా మీకు వీలైనప్పుడు వచ్చి ఈ చిట్టి ఇడ్లీల టేస్ట్ అయితే చూసేయండి. కెమెరామెన్ రమేష్ తో సంధ్యా, sumantv siddipet.